నిన్న గన్నవరం నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారు సూరంపల్లి ఓ ఫంక్షన్కి వచ్చి తన పార్టీలో చేరికల గురించి మాట్లాడే సందర్భంలో వైఎస్ఆర్సీపీ ఎడల ఆయన అభిప్రాయాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎడల ఆయన యొక్క ఎటకారపు మాటలు నిన్న ఆయన మాట్లాడటం జరిగింది. వైఎస్ఆర్సీపీకి సూరంపల్లి గ్రామంలో డిపాజిట్ రాకుండా చేస్తా, వైఎస్ఆర్సీపీ పార్టీని గన్నవరం నియోజకవర్గంలోని సూరంపల్లి నుండి ప్రారంభించి ఊళ్ళన్నీ ఖాళీ చేపిస్తా, ఈ ఎన్నికల్లో జైత్రయాత్ర మోగించబోతున్నా అని చెప్పి ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికాడు. వెంకటరావు, నీకు ఒకటి చెప్పదలుచుకున్నాం. నువ్వు మాట్లాడిన మాటలు చూస్తే నేను 81 నుంచి రాజకీయాల్లో ఉన్నా, నా రాజకీయ అనుభవం అంతకన్నా 1-2 సంవత్సరాలు పెద్దోడు అయి ఉంటావు నువ్వు యార్లగడ్డ వెంకటరావు. మేము అనేక రకాలైనటువంటి ఈ ప్రాంత రాజకీయాలను చవిచూసాం. ఈ నియోజకవర్గంలో మహానుభావులు ఉద్దండులు గెలిచినటువంటి నియోజకవర్గం, ధనవంతుల్ని కుప్పకూల్చి సర్వీస్ చేసే వాళ్ళకి పట్టం కట్టినటువంటి నియోజకవర్గం గన్నవరం. ఒక దళిత బిడ్డ సరోజిని ఆనందబాయికి అందలాన్ని ఎక్కించినటువంటి గన్నవరం నియోజకవర్గం. సేవా కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి వరుస విజయాల్ని చేకూర్చినటువంటి కార్పొరేట్ కంపెనీకి ప్రొపరేటర్ గాను మేనేజర్ గాను వ్యవహరించే పద్ధతిలో ఇక్కడ రాజకీయాలు చేయాలని చూస్తే గన్నవరం నియోజకవర్గ ప్రజలు సహించరు. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది వెంకటరావు. ఛాలెంజ్, సూరంపల్లిలో డిపాజిట్ రాకోకుండా చేస్తానన్నావు, నువ్వు ఛాలెంజ్గా నిలబడతావా? రాజకీయాల నుంచి మేమందరం ఇక్కడ కూర్చున్నటువంటి గ్రామ నాయకులు మొత్తం కూడా రాజకీయాలు గుడ్ బై చెప్తాం. నువ్వు అన్న మాటకు నువ్వు కట్టుబడిపోతే, కట్టుబడి ఉండాలి. నువ్వు నలుగురు నీకేంటంటే ఒక ఉత్తేజ పక్షి ఎల్లికలుగా పడుకుంటుంది రాత్రిపూట. అది ఈ ఆకాశాన్ని అంతా నేను నా రెండు కాళ్ళతో ఆపుతున్నాను, నేను లేకపోతే ఈ భూమండలం బద్దలైపోద్దని పగటి కళ్ళలు కంటూ ఉంటుంది ఉత్తేజ పక్షి. ఉత్తేజ పక్షిలాగా ఏ ఊరు వెళ్తే ఆ ఊరు 5-6 కార్లు 10 కార్లు వేసుకెళ్ళి ఒక 50-60 మందిని మేము ఎంబటుంటే లోకల్గా స్వాగతించిన 10-20 మంది మొత్తం ఒక 60-70 మందిని చూసి ఈ నియోజకవర్గంలో నేను గెలిచేశాను సంకలు కొట్టుకునే రాజకీయాలు చేయబాకు.
ఏదైనా ఉంటే సేవా కార్యక్రమాల్లో మా వల్లభనేని వంశీ గారితో పోటీ పడు. తన 18 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఓటమి చెందిన, విజయం పొందిన ఈ గన్నవరం నియోజక ప్రజల వెంటే ఉండి వారికి తన వంతు సహాయాన్ని అందిస్తూ ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా అనేక రకాల సేవలు చేస్తున్నటువంటి వల్లభనేని వంశీ గారికి నీకు పోటీయా? గుర్తుపెట్టుకో. ఈరోజు మేము చెప్తున్నాం, గన్నవరం నియోజకవర్గంలో హ్యాట్రిక్ 30,000 ఓట్ల మెజారిటీతో వల్లభనేని వంశీ విజయ కేతనం ఎగరైపోతున్నాడు అనేది ఈ సందర్భంగా నీకు తెలియజేయాలనుకుంటున్నాం. నువ్వు కార్పొరేట్ స్టైల్ మాను, రాజకీయ నాయకుడిగా మాట్లాడు, ఒక పార్టీ అభ్యర్థిగా ప్రచారానికి రా. ఈ గన్నవరం నియోజకవర్గంలో పల్లె ప్రాంతాలన్నీ కూడా శాంతియుతంగా ఉంటాయి. శాంతియుతంగా ఉన్నటువంటి, ప్రశాంతంగా ఉన్నటువంటి పల్లెల్ని నీ కుయుక్తులతో, కార్పొరేట్ స్టైల్తో, కుయుక్తులతో వ్యక్తుల మధ్య, వర్గాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించి నువ్వు పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావేమో. ఇక్కడ గన్నవరం నియోజకవర్గం ఎప్పుడు కూడా చాలా తెలివైనటువంటి నియోజకవర్గం, చైతన్యవంతమైనటువంటి ఓటర్స్ ఉంటారు గన్నవరం నియోజకవర్గంలో, చైతన్యవంతులైనటువంటి ఓటర్స్ ఉంటారు ఎక్కువ మంది, అందరూ కూడా నియోజకవర్గంలో. అందుకే నీకు ముందుగా నీకు ఒక మాట చెప్పింది ఏంటంటే, ఉద్దండులు గెలిచారు, సేవకులు గెలిచారు. 2004లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెత్తందారులందరూ ఏకమై ఒక బీసీ బిడ్డను ఓడించాలనంటే నియోజకవర్గం మొత్తం తిరుగుబాటు చేసి బీసీ బిడ్డకి అధికారాన్ని అప్పచెప్పినటువంటి చరిత్ర ఉన్నటువంటి గన్నవరం నియోజకవర్గం. మీరు మాట్లాడేటప్పుడు మీ రాజకీయాన్ని మీరు చెప్పుకోండి, మీ పాలసీని మీరు చెప్పుకోండి. 2014 నుంచి 2019 వరకు, లేకపోతే మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల ముఖ్యమంత్రి ప్రస్థానంలో ప్రజలకు ఏం చేశాడో అదే చేస్తామని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముగా చెప్తున్నాడు. 2019 నుండి ఈనాటి వరకు 58 మాసాల్లో నేను ప్రతి ఇంటికి మేలు చేశానంటేనే మీరు నాకు స్టార్ క్యాంపెయిన్గా నిలవండి, నాకు ఓటేయండి అని దమ్ముగా చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి అనేది తెలియజేస్తున్నాం. నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీని ఛాలెంజ్ చేసేటువంటి సత్తా సత్తువ లేనటువంటి వ్యక్తి అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. 100 సంవత్సరాల, 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీనే ఎదిరించి దమ్మున్న మగాడుగా 175కి 151 సీట్లు సాధించి ముఖ్యమంత్రి పీట మీద కూర్చున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలని ఈ సందర్భంగా మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం. రాసి పెట్టుకో, 30,000 మెజారిటీతో వల్లభనేని వంశీ హ్యాట్రిక్ విజయం సాధించబోతున్నాడు. అది గుర్తెరుగు, ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.